ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే అది? ఆన్సర్ ఆప్షన్ టూ సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే వాటిని సంయుక్తాక్షర పదాలు అని అంటారు. ఇప్పుడు కొన్ని సంయుక్తాక్షర పదాలు చూద్దాం. విస్తరి. విస్తరే అనే పదంలో సాకు తావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. ఇక్కడ ఒక హల్లుకు వేరొక హల్లు వచ్చి ఒత్తుగా చేరింది. దీనిని సంయుక్తాక్షర పదం అని అంటారు. అలాగే రుక్మిణి. రుక్మిణి అనే పదంలో కీకి మావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. దీనిని సంయుక్తాక్షరం అని అంటారు. ఇక్కడ కీకి మావత్తు వచ్చి ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరింది. దీనినే సంయుక్తాక్షర పదం అని అంటారు. అలాగే భక్తి. ఈ భక్తి అనే పదంలో కీకి తావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. ఒక హల్లుకు వేరొక హల్లు వచ్చి ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్తాక్షరం అని అంటారు. భక్తి అనేది కూడా సంయుక్తాక్షరం అవుతుంది. క్రింది వానిలో సంయుక్తాక్షర పదము. ఆన్సర్ ఆప్షన్ త్రీ పుణ్యము. పుణ్యము అనే పదంలో అనాకు యావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. దీనినే ఒక హల్లుకు వేరొక హల్లు వచ్చి ఒత్తుగా చేరితే దానినే సంయుక్తాక్షర పదము అని అంటారు. కాబట్టి పుణ్యము అనే పదము సంయుక్తాక్షర పదము. క్రింది వానిలో సంయుక్తాక్షర పదము. ఆన్సర్ ఆప్షన్ వన్ చంద్రుడు. చంద్రుడు అనే పదంలో దూకు రావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. ఇక్కడ ఒక హల్లుకు వేరొక హల్లు వచ్చి ఒత్తుగా చేరింది కాబట్టి చంద్రుడు అనే పదము సంయుక్తాక్షర పదము అవుతుంది. మిగిలిన ఆప్షన్స్లో మొగ్గ, గాకు గావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. అలాగే కొయ్య బొమ్మ, కొయ్య బొమ్మలో యాకొచ్చి యావత్తు, మాకొచ్చి మావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. అలాగే దిబ్బ, దిబ్బ అనే ఆప్షన్స్లో బాకు బావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. ఇలా ఒక హల్లుకు అదే హల్లు వచ్చి ఒత్తుగా చేరితే దానిని ద్విత్వాక్షరం అని అంటారు. క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ముద్ద. ముద్ద అను పదంలో దాకు దావత్తు వచ్చి ఒత్తుగా చేరింది. ఒక హల్లుకు అదే హల్లు వచ్చి ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాక్షరం అని అంటారు. మిగిలిన ఆప్షన్స్లో వజ్రము, జాకు రావత్తు ఉంది. బాల్యము, లాకు యావత్తు ఉంది. చెట్లు, టూకు లావత్తు ఉంది. ఇలా ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా ఉంటే వాటిని సంయుక్తాక్షర పదాలు అంటారు. వజ్రము, బాల్యము, చెట్లు అనేటివి సంయుక్తాక్షర పదాలు. ముద్ద మాత్రమే ద్విత్వాక్షరం. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ త్రీ ముద్ద.
క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదము. ఆన్సర్ ఆప్షన్ త్రీ అన్నాడు. అన్నాడు అను పదములో నాకు నావత్తు వచ్చి చేరింది కనుక ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దానిని ద్విత్వాక్షరం అని అంటారు. మిగిలిన ఆప్షన్స్లో స్నేహితుడికి, రుక్మిణి, ప్రేమకు. స్నేహితుడికి సేకి నావత్తు ఒత్తుగా ఉంది. అలాగే రుక్మిణి కీకి మావత్తు ఒత్తుగా ఉంది. ప్రేమకు పేకి రావత్తు ఒత్తుగా ఉంది. ఇలా ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా ఉంటే వాటిని సంయుక్తాక్షర పదాలు అని అంటారు.